ఈ రోజు ఫోర్త్ బ్యాచ్ అనేది ఈ రోజుతో మనకి కంప్లీట్ అయింది. సో మనకి మన ఫోర్త్ బ్యాచ్ స్టూడెంట్స్ అందరినీ నేను ఒకే దగ్గర కూర్చోబెట్టుకున్నానండి. ఎందుకంటే సింగిల్ సింగిల్ గా మనకి రివ్యూస్ రివ్యూస్ అనేది ఇస్తే మనం వాళ్ళకి ఏం చెప్తున్నాము, వాళ్ళు మన చే- వాళ్ళ చేత మనం చెప్పిస్తున్నామా లేదంటే మన కోసం వాళ్ళు ఏమైనా చెప్తున్నారా అనేది మనకు తెలియదు. సో అందుకని అందరినీ ఒక దగ్గరే కూర్చోబెట్టాను. సో మనకి ఈ రోజు ఫైనల్ లాస్ట్ డే అండి, ఓకేనా? ఫైనల్ లాస్ట్ డే మనకి ఈ రోజు. సో ప్రతి ఒక్కరి దగ్గర మనం రివ్యూస్ తీసుకున్నాం, వాళ్ళ దగ్గర జెన్యున్ రివ్యూ అనేది తీసుకుందాం అని చెప్పే ఉద్దేశంతో మనందరం ఇక్కడ కూర్చోవడం జరిగింది. సో ఇప్పుడు మనం ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర గురించి వాళ్ళు ఏ ఏ ఏరియా నుంచి వచ్చారు, మనం వాళ్ళకి ఎలా ఎలా ట్రీట్ చేసాము అనే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. హాయ్ సార్. సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
సార్ మాది కోట. నా పేరు నా పేరు సతీష్.
కోట. ఓకే.
నేను మాది ఆల్రెడీ ఒక ఫైవ్ ఇయర్స్ నేను మొబైల్ షాప్ నడుపుతా ఉన్నా.
ఓకే.
కానీ నాకు కొంచెం ఛార్జింగ్ పిన్ వేయడం కూడా కొంచెం పిన్ వేయడం కూడా కొంచెం ఇబ్బందిగా ఉండేది.
ఛార్జింగ్ పిన్ వేయడం కూడా కొంచెం ఇబ్బందిగా ఉండేది.
ఆ, ఆ, కానీ వేసేవాడిని, కానీ ఫినిషింగ్ అంత ఒరిజినల్ ఫినిషింగ్ వచ్చే అంత నీట్గా అయితే నాకు లేదు.
ఓకే okay okay ఓకే
సరే, నాకు ఇంకా సబ్జెక్ట్ కావాలా, ఇంకా ఐసీ వర్క్ ఇంకా కావాలా అన్న ఇంటెంట్తో నేను ఆలోచిస్తూ ఉండేది.
ఓకే
సో నాకు ఏంటంటే ఎక్కడొక ఇన్స్టిట్యూట్ జాయిన్ అవ్వాలని అయితే మైండ్లో ఉండింది. కానీ దగ్గరలో నాకు అవైలబుల్ లేదు కదా.
okay ఓకే
ఆ, ఈ దగ్గరలో నాకు మంచి ఇన్స్టిట్యూట్ కావాలి, ప్లస్ వచ్చేసి నాకు సబ్జెక్ట్ కావాలి అని మీ వెయిట్ చేస్తా ఉన్నాను.
okay okay
సరే, గ్రూప్లో మేము మీ మీదే చూసాను.
ఉమ్.
ఆ, చూసిన ప్రకారం అయితే నాకు కన్సల్ట్ అయ్యి మీకు కలిసి రెండు మొబైల్స్ తీసుకొచ్చి ఇచ్చి మీకు ఒక వన్ అవర్లో నాకు చేయించేశారు చేయించేశారు ఈ వన్ అవర్లో ఏంటంటే ఓకే చేసాడు, వర్క్ అయితే చేసాడు, హ్యాండ్ స్కిల్స్ చూసాను బాగానే చేస్తున్నాడు.
మీరు నా దగ్గరికి వచ్చారు వచ్చారు మొబైల్స్ ఆ రెండు మొబైల్స్ రిపేర్ చేయించానా? వన్ అవర్ లో రిపేర్ చేయించాను. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు అన్న దగ్గర సబ్జెక్ట్ ఉందా నాకు తెలియాలి కదా, ఎందుకంటే డబ్బులు మీకు పే చేస్తున్నప్పుడు నాకు సబ్జెక్ట్ నాకు కావాలి కదా అనే ఉద్దేశంతో సరే ఆ, ఒక డెమో క్లాస్ ఒకటి విందాం చూద్దాం అంటే అంటే మీకు ఎక్స్ప్లెనేషన్ చేసే అంత క్యాపబిలిటీ మీకు ఉందో లేదో నేను చూడాలి కదా.
ఉమ్. అవును. ఓకే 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 ఉమ్.
అది నేను ఒక డెమో క్లాస్ లో చూడగలిగాను. నాకైతే ఓకే, నాకు సబ్జెక్టు బాగుంది, అన్న దగ్గర సబ్జెక్ట్ హ్యాండ్ స్కిల్ కాకుండా సబ్జెక్ట్ కూడా సూపర్ గా ఉంది నాకు అనిపించింది.
సబ్జెక్ట్ ఉందనిపించింది. ఉమ్.
నెక్స్ట్ టైం నేను జాయిన్ అయ్యి మీకు అమౌంట్ బ్యాచ్ జాయిన్ జాయిన్ అయిపోయాను.
ఈ ఈ బ్యాచ్ లో మీరు జాయిన్ అయ్యారు. ఓకే. సో ఉమ్.
ఇప్పుడు ఏంటంటే నేను నాకు ఐసీ రీబాలింగ్ తో పాటు సిపియు సిపియు తో పాటు డబల్ డెక్కర్ ఐసీ కూడా సింగిల్ టేక్ లో మీరు చెప్పిన వేలో నేను సింగిల్ టేక్ లో చేయగలిగానంటే నాకు ఆన్ బోర్డు మీద ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే నాకైతే అయింది.
వేలో సింగిల్ టేక్ లో చేశారు, అది కూడా ఆన్ బోర్డు మీద. ఓకే
సిపియు రీబాలింగ్ చేశాను కాబట్టి నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే అయింది.
ఓకే.
మళ్ళీ ట్రబుల్ షూట్ కూడా ట్రబుల్ షూట్ కూడా పర్ఫెక్ట్ గా చేయడం అనేది నేర్చుకున్నాను.
అడిగిన దానివల్ల నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుందా ప్రతి ఒక్క దాని గురించి?
ఆ, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి
అంటే నేను మళ్ళీ ఆ, ఇది ఇప్పుడు కాదులే, ఇది అప్పుడు కాదులే అని చెప్పి నేను ఏమన్నా మొహం చాటేయడం,
ఆహా, అట్లాగే ఏం లేదు. అడిగిన వెంటనే ప్రతి వెంటనే నాకు అది అనేది దొరు- దొరుకుతుంది అన్నమాట.
రిప్లై అనేది అవుతుంది.
ఎప్పుడైనా దొరుకుతుంది.
సరే, హ్యాండ్ స్కిల్ అనేది పక్కనే ఉండి చేపించడం జరిగిందా, లేదంటే మేము ఏమన్నా ముందు బ్యాచ్ వాళ్ళ చేత తర్వాత ఇంకెవరన్నా చేత చేపించడం అనేది జరిగిందా?
లేదు లేదు, అట్లాగేం లే. ఆహా, అట్లాగేం లేదు.
అట్లా ఏం లేదు.
నాకేమైనా హ్యాండ్ స్కిల్ ప్రాబ్లం ఇప్పుడు అన్న ఇది నా నా దగ్గర ఇట్లా స్ట్రక్ అవుతున్నానంటే వచ్చి దగ్గరికి వచ్చి ఇట్లా ఇట్లా అని నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం నాకైతే పర్ఫెక్ట్ గా నేను చేయగలుగుతున్నా ఇప్పుడైతే.
ఓకే. ఉమ్. చేయగలుగుతున్నారు. ఓకే, డబుల్ డెక్కర్ కూడా సింగిల్ టేక్ లో చేయడం అనేది జరిగింది.
సింగిల్ టేక్ లో చేయగలిగానంటే జరిగింది.
ఓకే, చాలా thank you అన్న. మీకు మీరైతే ఫుల్ సాటిస్ఫాక్షన్, మీరు డబ్బులు కట్టిన దానికి మీరేం ఫీల్ అవ్వట్లేదు.
ఫుల్ సాటిస్ఫాక్షన్ సార్. అట్లా ఏం.